ఏంటమ్మా నీ పేరేంటి?
చాలా
Shalini.
Shalini. నీ పేరమ్మా?
Divya sir.
దివ్య. నీ తర్వాతనా?
Yes sir.
నువ్వేం చదువుకుంటున్నావమ్మా?
Ninth sir.
Ninth. నువ్వమ్మా?
Seventh sir.
Seventh. నువ్వురా?
Gnanendra sir.
ఏమ్మా?
Fifth class.
Gnanendra sir, fifth class.
Gnanendra, ఐదో తరగతి.
Yes sir.
ముగ్గురికి డబ్బులు వస్తున్నాయా?
Yes sir.
తల్లికి వందనం వచ్చిందా?
వచ్చింది సార్.
గుడ్. రండి. నువ్వు చదువుకొని ఏమవుతావమ్మా నువ్వు?
నేను software artist sir.
Software engineer. నువ్వమ్మా?
Army sir.
Army. ఆర్మీకి వెళ్తావు,
మా నా గోల్ అదే సార్.
నీ గోల్ అది. ఎవరు చెప్పారమ్మా నీకు ఆర్మీకి పోవాలని?
నాకు బాగా ఇష్టం
దేశాన్ని కాపాడేదానికి ఒక దేశభక్తితో, అంతేనా?
sir.
నువ్వురా జ్ఞానేంద్ర?
Sir doctor sir.
నువ్వు Doctor. ఈవిడ ఇంజనీర్, నువ్వు డాక్టర్, నువ్వు ఆర్మీ.
అంతా గవర్నమెంట్ స్కూల్లోనే సార్ చదివేది పిల్లలు ముగ్గురేమో.
మీ నువ్వు మాట్లాడుతూ ఉంటావు, వెళ్తావా, చెప్తా ఉంటావా?
సార్ చెప్తూ ఉంటాను సార్.
కాదు, ఎట్ట చేయాలా ఏంటి అని చెప్తా ఉంటావా?
గోల్ అదేం లేదు సార్, నాకంటే చదువు లేదు సార్, కాబట్టి మీరు బాగా ఫ్యూచర్లో మంచి పొజిషన్కి రావాలనేసి చెప్తూ ఉంటాను సార్.
చాలా సంతోషం అమ్మా. రండి. నమస్కారం అమ్మా.
మా అమ్మగారు
నమస్తే అమ్మా, బాగున్నావా?
ఒక దేవుడు లేక మాకు వెంకటేశ్వర లాగా వచ్చినాం సార్.
బాగున్నావా? అదే లేదమ్మా.
మాకు చాలా కష్టాలు
నీకు పింఛన్ వస్తుందమ్మా?
వస్తుంది సార్.
నాలుగు వేలు వస్తుంది.
నాకు బాగానే ఉంది సార్.
ఆరోగ్యం ఎట్టుంది? బాగానే ఉందా? అన్ని పనులు నువ్వే చేసుకుంటావా?
చేసుకుంటాం,
పిల్లలకు కూడా తోడుగా ఉంటావా?
తోడుగా ఉంటాం.
ఉంటాం సార్.
కోడలకు కూడా తోడుగా ఉంటావా? బాగానే చూసుకుంటే కోడలు నిన్ను
చూస్తాం సార్.
బాగా చూసుకుంటారు సార్.
బాగానే చూసుకుంటుంది.
ముగ్గురు కోడళ్ళు సార్, ముగ్గురు కొడుకులు.
ముగ్గురు కొడుకులు, ఇంకిద్దరు ఎక్కడుంటారు?
బెంగళూరులో కొడుకున్నారు, జాగ్రత్తలో కొడుకున్నాడు.
ఓకే. ఎవరి దగ్గర ఉంటావు నువ్వు?
నా దగ్గర ఉన్నారు
చిన్న దగ్గర చిన్న కొడుకు దగ్గర
వాళ్ళ దగ్గర పోవు నువ్వు?
అంతలో కూడా పోయిస్తాం ముగ్గురు కొడుకులు.
అప్పుడు పోయి వస్తూ ఉంటావు.
కానీ పరండిలే.
పోయేసి ముగ్గురు కావాలి కదా సార్.
కావాలి కదా, కన్నబిడ్డలు కదా, పుత్ర ప్రేమ ఉంటుంది కదా నీకు.
ఆడాళ్ళు కావాలి కొడుకులు అందరూ కావాలి.
ఎవరికైనా ఏ తల్లికైనా పిల్లలంటే గౌరవం, అభిమానం.
అవును సార్.
బాగా చదువుకోవాలమ్మా మీరంతా.
Yes sir.
కొత్త ఇల్లు కట్టారు కదమ్మా,
అవును సార్, మీ దయ వల్ల కట్టినాం సార్.
కట్టినాం సార్.
గృహప్రవేశానికి వచ్చాను.
అవును సార్, మా అదృష్టం సార్ అది, మీ దయ వల్ల సార్.
ఊహించలేని అదృష్టం సార్ ఇది.
రండి.
అందరూ బాగా సంతోషపడతాం సార్.
ఓకే అమ్మా, రండి అందరు పదారండి.
మాకంటూ తల్లిదండ్రులు లేదు సార్, అంతా నువ్వే తల్లిదండ్రులు లాగా వచ్చినాం సార్.
అన్న తల్లి, thank you తల్లి, thank you తల్లి, తప్పకుండా రండి.
కూర్చో.
రా రమ్మా. ఏంటి స్వామి,
నమస్తే సార్. మిమ్మల్ని దగ్గరగా చూడడం చాలా ఆనందంగా ఉంది సార్.
చాలా అదృష్టం సార్.
బాగా పూజ చేసావా? మంచి జరగాలని.
అన్నీ మంచి జరగాలని చేస్తున్నాను సార్.
ఎక్కడమ్మా మీరు, ఏ ఊరు?
సార్ ఇక్కడ మల్లూరు సార్ మాది.
మల్లూరు.
చిన్నమండెం చిన్నమండెం మండలము, మల్లూరు విలేజ్. నేను చిన్నమండెం లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అర్చకులు సార్.
అచ్చమ్మా.
నరసింహస్వామి క్షేత్రం సార్ ఇక్కడ. అహోబిలంలో స్వామి ఉద్భవించినాడు. అవతారాన్ని సాధించిన ప్రదేశం ఇక్కడ సార్.
అచ్చమ్మా, గుడ్. నీట్గా కట్టుకున్నారా ఇల్లు?
అవును సార్, కట్టాను సార్.
బాగా కట్టావు, కొంత అప్పైనా కూడా బాగా కట్టారు, శుభ్రంగా ఉంది.
అయిపోయింది సార్. ఇప్పుడే కట్టుకోలేము సార్, మీరు ఇవ్వకంటేనా చాలా ఇబ్బందులు పడింది. అసలు వస్తాం అనుకోనే లేదు సార్ మేము.
ఇప్పుడు పని చేద్దామి, మీకు అప్పు లేకుండా చేస్తాను ఇల్లు, అది కూడా నేను కట్టేస్తాను, చెప్తాను. చేస్తే మీకు అప్పు లేకుండా ఆనందంగా మీరు పని చేసుకొని పిల్లల్ని బాగా చదివించండి.
చాలా ధన్యవాదాలు సార్.
అది చేసి చేద్దాం, కొంచెం ఆనందంగా ఉండండి. హ్యాపీగా. నీకేమన్నా ఏం చేసుకుంటావు?
సార్ నేను ఇంకా ఎక్కువ పని చేయడానికి ఇబ్బంది అయిపోతుంది, అందుకని ఒక ఫోర్ వీలర్ ఆటోలో టిఫిన్ సెంటర్ పెట్టుకోవాలనేసి ఆలోచిస్తున్నాను sir.
Tiffin centre four wheeler ఆటోలు.
అవును సార్, బైపాస్లో పెట్టుకుంటే అక్కడ జరుగుతుందనేసి ఆలోచిస్తున్నాను సార్.
ఇప్పుడు వీళ్ళకు ఫోర్ వీలర్ ఆటో పెట్టి ఒక ఇది ఏంటి, ఈ అమ్మాయికి ఇది అప్పు చేసింది ఇంటికి, అది కట్టేస్తాం. ఈ రెండు పనులు చేస్తే ఎకనామిక్గా కొంచెం స్టెబిలైజ్ అవుతారు, పిల్లల్ని బాగా చదివించుకుంటారు. ఓకే
చాలా thanks sir.
చాలా ధన్యవాదాలు సార్, చాలా ధన్యవాదాలు సార్.
ఓకే తల్లి, మంచిదమ్మా, బాగా చేయండి.
అది అనుకోకుండా ఇక్కడ చాలాసార్లు నేను చూశాను సార్, గృహప్రవేశాలకి అనుకోకుండా చెప్పింది సార్.
సార్ ఆశీస్సులు అందించుకుంటాం సార్.
రండి.
అవును
మీ ఇంట్లో ఒక సోదరుడుగా మీరు అన్నీ బాగుండాలి, మీ కుటుంబం బాగుండాలి, మీ పిల్లలు బాగుండాలి.
సార్,
అన్నీ మీ ఆశీస్సులు సార్, మీ దయ వల్ల
ఓకేమ్మా,
చాలా సంతోషం సార్ మీరు వచ్చేందుకు.
మేము ఉన్నాం. మాకు చాలా మా బిడ్డలకు బిడ్డలకు కూడా చెప్పుకుంటాం సార్, మా సార్ వచ్చినాడు, మీ సార్ వచ్చినాడు మా ఇంటికి అని.
తప్పకుండా అమ్మా, తప్పకుండా.
చాలా పేద కుటుంబం సార్ మాది.
అదే తర్వాతమ్మా, అన్న చాలా సంతోషం మిమ్మల్ని
అయినా మీరు నా చాలా
ఇక్కడ
ఏ
నీట్గా చేశారు, ఇల్లు కూడా బాగా కట్టారు. I'm very happy. ఇది చూసినప్పుడు చాలా
సార్
thanks sir.
సంతోషం, గర్వపడుతున్నా. నీకు అది ఏం కావాలో చేస్తారు, నువ్వు నీట్గా చేసుకో,
Sir చేసుకుంటాను సార్.
ఒక్క సార్
చేసుకొని మీరు బాగా ఉండాలి. బాగా అది ఇమీడియట్గా ఫోర్ వీలర్ పెట్టి దాన్ని కొంచెం మానిటరింగ్ కూడా పెట్టి ఆ రెసిపీ కానీ అవన్నీ ఎట్లా చేయాలనేది టిఫిన్ సెంటర్ కింద ఏం కావాలో దాన్ని కొంచెం నీట్గా తయారు చేయించండి.
సార్
ఓకే అమ్మా, thank you Babu, thank you అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా,
thanks sir, చాలా ధన్యవాదాలు.
సార్ చాలా ధన్యవాదాలు సార్, చాలా చాలా సార్, మర్చిపోలేను సార్.
thank you. ఓకే అమ్మా, మంచిదమ్మా, మంచి తల్లి. పర్లేమ్మా, చాలా సంతోషం. మీ మీలాంటి పేదవాళ్ళు బాగుండాలి, ఆనందంగా ఉండాలి.
అవును సార్, అది మా అదృష్టం సార్ మీరు వచ్చిన.
ఇంకా నేను చాలా చేయాలి, చేస్తాం మీ అందరికీ. ప్రారంభం మాత్రమే, ఇంకా చాలా చేయాలి. పిల్లలు బాగా చదువుకొని వాళ్ళు కూడా పైకి రావాలి.
అవును సార్, చదువుకోవాలి సార్.
ఏదైనా ప్రాబ్లం ఉంటే కలెక్టర్ గారు చూసుకుంటారమ్మా, నేను చెప్తాను, చేస్తారమ్మా.
చెప్పండి సరే సార్.